సార్?
హాయ్ అండి.
ఈ మధ్య పెళ్ళంటే చాలా మంది భయపడుతున్నారు అబ్బాయిలు.
హ్మ్.
మీకు పెళ్లయ్యి ఎన్నాళ్ళయ్యుంటుంది?
నాకా?
హ్మ్.
ఓ ముప్పై ఐదు ఇయర్స్ అవుతుంది.
అయితే మీకు మంచి ఎక్స్‌పీరియన్స్ ఉండే ఉంటుంది పెళ్లి మీద.
అవును.
సో, పెళ్లి మీద మీ అభిప్రాయం ఏంటి? అప్పట్లో ఎలా ఉండేది? ఇప్పుడెలా ఉంది?
అప్పట్లో పెళ్ళి అంటే ఎంతో సరదాగుండేది. ఎంతో సరదా అంటే ఇక పెళ్లి అవుతుందంటే జీవితానికి ఒకసారే కదా పెళ్లి అవుతది. ఆ ఆనందం, ఆ థ్రిల్లు, ఆ కథ, ఆ కార్యక్రమం వేరు. అప్పుడు మాకేంటంటే కొంచెం నాలెడ్జే ఉండేది. ఇంత నాలెడ్జ్ లేదు. ఆడవాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు. మగవాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు. పెద్దలు చెప్పినటువంటి సంబంధాన్ని కుదుర్చుకుని వాళ్ళిద్దరూ పెళ్ళైన తర్వాత అన్యోన్యంగా బతకడం తప్ప వేరే ఆహ్, విపరీత అర్థాలు చేసుకునేటువంటి ప్రేమలు, దోమలు, కథలు, పారిపోవడాలు ఇలాంటివి ఉండేవి కాదప్పుడు. ఒక పెళ్లి చేసుకుని పెళ్లి కొడుకు వాళ్ళిద్దరికీ ఒకవేళ వాళ్ళిద్దరూ కొంచెం అయిష్టంగా ఉన్నారని చెప్పి తెలిసిందనుకో పెద్దలకి, వాళ్ళు ఏం చేసేవారు తెలుసా? అసలు కుర్రోడినైతే ఆ మగాడినైతే మాత్రం చాలా ఇబ్బందులు పెట్టేసేవారు. "అరే నువ్వు త- బుర్ర లేదా? నువ్వు ఆడపిల్ల మీద గొడవ పెట్టుకుంటావా? నీకు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందంటరా" అని పెద్దోళ్ళు దెబ్బలాడి ఆ సంసారాన్ని వాళ్ళని సఖ్యత కూర్చి ఆ సంసారం సక్రంగా వెళ్ళేటట్టు పెద్దలు అటుపక్క ఇటుపక్క సర్దేవారు. ఆ సర్దుకునేటటువంటి నాలెడ్జ్ ఉండేది మాకు. విడిపోయే నాలెడ్జ్ ఎవరికి ఉండేది కాదు.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఈ జనరేషన్‌లో పెళ్లి అంటే ఏంటి?
ఈ జనరేషన్‌లో పెళ్ళి కొంచెం కష్టంగానే అంటూ అనుకుంటున్నారు పిల్లలు కూడా. సెటిల్ అయిన తర్వాత చేసుకుందాం అని చెప్పేసి చాలామంది ఎక్కువగా పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం, వయసు దాటిపోయిన తర్వాత పెళ్ళిళ్ళ ఒక బోర్‌ని ఆడడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఈ మధ్యకాలం అంటే ఒక పది సంవత్సరాల నుంచి మళ్ళీ లెక్క పెట్టుకుంటూ వస్తే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమైపోయిందంటే ఈ మధ్యకాలంలో ఫ్రీడమ్ ఫ్రీడమ్ తల్లిదండ్రుల నుంచి యువకులకి ఫ్రీడమ్ కావాలి, ఫ్రీడమ్ కావాలి, ఫ్రీడమ్ కావాలని ఒక గాలి ఒకటి జ- బ- యువకుల్లోకి వెళ్ళిపోయి ఏ, తల్లిదండ్రులు ఏ మాట చెప్పినా చిరాకు పడడం, ఆ, ఇబ్బంది పడడం, నీ నుంచి మేము వెళ్ళిపోతాం అని చెప్పడం, పెళ్లి గురించి సరిగ్గా స్పందించకపోవడం, పెళ్లి చేసుకోండి అంటే టేక్ it easy మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం అని చెప్పి లెక్క లేకుండా మాట్లాడడం.
అంటే నా క్వెషన్ ఏంటంటే ఈ ర ఈ ఈ సంవత్సరం ఎక్కువగా గూడా ఈ సంవత్సరం అయితే పెళ్లి ఇష్టం లేని పెళ్లి చేస్తే అమ్మాయి అబ్బాయిని చంపేయడమో, లేపోతే అబ్బాయి అమ్మాయిని చంపేయడమో, లేపోతే తల్లిదండ్రులు పిల్లల్ని చంపేయడం, ఇష్టం లే వాళ్ళకిష్టం లేకుండా చేసుకుంటే తల్లిదండ్రే పిల్లల్ని చంపేయడం ఇలా జరుగుతుంది కదా!
అదే అదే నేను అది చెప్పుకుంటా వద్దాం అంటున్నా, మధ్యలో బ్రేక్ వేశారు.
ఆ! Okay. Okay. Okay.
ఇలా జరుగుతున్న క్రమంలో ఆ, తల్లిదండ్రుల పట్ల పెద్దల పట్ల ఎథిక్స్ తగ్గిపోయినాయి పిల్లలకి. ఏమండి, తల్లిదండ్రుల పట్ల పెద్దల పట్ల ఎథిక్స్ తగ్గిపోయి ఆ తర్వాత ఒకరి మీద ఒకరు ప్రేమ కంటే కూడా డామినేషన్ ఎక్కువైపోయింది.
Yes. Yes. Yes.
వేళ పెళ్లి చేసుకోవాలంటే భయపడే రోజులు వచ్చేసాయి.
Okay.
ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఒకవేళ పాత లవరున్నాడో లేదో, లవరుంటే వాడెక్కడొచ్చి చంపుతాడని భయపడుతున్నారు ఇప్పుడున్న కుర్రోళ్ళు.
అయ్యో!
కాబట్టి ఒక తెలివి తక్కువ పని ఏంటంటే ఇప్పుడున్నటువంటి యంగ్స్టర్స్లో ఒక మనిషిని చంపేస్తే మనం బెయిల్ మీద బయటకు వచ్చేసి మళ్ళీ హ్యాపీ జీవితాన్ని గడుపుదాం, తర్వాత లవర్తో గడుపుదాం, లేకపోతే ఇంకోటితో గడుపుదాం అని చెప్పి ఆలోచనతో తెలివి తక్కువ పనులు చేస్తున్నారు. చట్టం సామాన్యంగా ఉండదు. అప్పుడంటే ఏదో తెలివి తక్కువతనంగా చట్టాల నుంచి తప్పించుకునేవారేమో కానీ ఇప్పుడు చట్టం నుంచి ఎవరు తప్పించుకోరు. ఇప్పుడున్న కుర్రోళ్ళకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే పొరపాటున అలాంటి చంపాలి అనే ప్రయత్నం ఎవరు చేసినా మీకు సుఖం ఉండదు. మీ జీవితంలో సుఖ సంతోషాలు దూరం అయిపోయి మీరు యుక్త వయసులో జైలుకి వెళ్ళి వృద్ధాప్యంలో బయటకు వస్తారు. వృద్ధాప్యంలో బయటకు వచ్చిన తర్వాత చేసుకున్న ఎంజాయ్ ఏముంటుంది? ఇక వయసు అంతా అయిపోతుంది. కడుపు నిండా తిందామంటే ఏదో జబ్బు వచ్చి ఉంటుంది, ఎవరినైనా ప్రేమిద్దామంటే వయసు ఉంటుంది. కాబట్టి తెలివి తక్కువ పనులు చేసుకోకుండా చట్టం అంత తేలిగ్గా వదిలిపెట్టదు. ఈ మధ్య భయపడుతున్నారు కుర్రోళ్ళు అంటే భయపడుతున్నారు. మరి ఆడపిల్లమ్మ మగవాడిని చంపించేస్తుంది, తల్లిదండ్రులను చంపించేస్తుంది. ఇప్పుడు ఆడపిల్లలు ఏ రకంగా అయిపోయారంటే చాలా చాలా అగ్రెసివ్గా అయిపోయారు. మగోడు లేకపోయినా తల్లిదండ్రులు లేకపోయినా నేను బతకగలననే ధైర్యం వచ్చేసింది. ధైర్యం వచ్చిన తర్వాత ఇలా నేరాలకు కూడా పాల్పడుతున్నటువంటి సిచ్యువేషన్.
ఇంకొక క్వశ్చన్.